ఏపీ నుంచి బ్రేకింగ్ న్యూస్ ముంతా తుఫాన్ కారణంగా నష్టపోయిన ప్రాంతాలను సీఎం చంద్రబాబు పరిశీలించారు తుఫాన్ ప్రభావిత జిల్లాలపై సీఎం ఏరియల్ వ్యూ నిర్వహించారు అనంతరం రోడ్డు మార్గంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలంలోని ఓడరేవులో ప్రధాన పునరావాస కేంద్రాలను పరిశీలించారు తుఫాను బాధితులను స్వయంగా పరామర్శించారు మొంతా తుఫాన్ పెను విపత్తు దీని కారణంగా రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరిగిందని చంద్రబాబు అన్నారు గతంలో సమయంలో విపత్తు నిర్వహణ అనుభవం ఉండడం వల్ల ముందుగానే ప్రణాళిక సిద్ధం చేసుకున్నామన్నారు ముందు జాగ్రత్తలు తీసుకుని ఎటువంటి ప్రాణ నష్టం నష్టం లేకుండా చూశామన్నారు ఆస్తి కూడా చాలా వరకు తగ్గేలా చర్యలు తీసుకున్నారు పలు జిల్లాల్లో వరి ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయన్నారు సీఎం చంద్రబాబు నెల్లూరు ప్రకాశం బాపట్ల జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదైందని అన్నారు ఆస్తి నష్టంపై నివేదిక వచ్చాక చర్యలు తీసుకుంటామన్నారు కౌలు రైతులకు కూడా పరిహారం అందిస్తామన్నారు రాష్ట్రంలో రెండు వేల రెండు వందల పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని లక్ష ఎనభై ఐదు వేల మందిని పునరావాస కేంద్రాలకు తరలించామని చంద్రబాబు అన్నారు ఎప్పటికప్పుడు ఆర్టీజీఎస్ ద్వారా పర్యవేక్షించామన్నారు మనవైపు తుఫాన్ బాధితులకు ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది పునరావాస కేంద్రాలకు వచ్చిన బాధితులకు ఆర్థిక సాయం చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు కొంత

మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పెను ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటుందని ఎస్టిమేట్ చేశాం తీవ్ర తగ్గింది నష్టం అంతా తగ్గలేదు కొంత ఉంది అన్నీ పేరే దాని ప్రకారం